తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ప్రస్తుతం సర్వేల కాలం నడుస్తోంది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు దగ్గర పడుతున్నాయి. దాంతోపాటు లోక్సభ ఎన్నికలు దేశవ్యాప్తంగా మరికొద్ది రోజుల్లోనే జరగబోతున్నటువంటి నేపథ్యంలో ఈ సర్వేలు రోజుకొకటి వస్తున్నాయి. ఇటు నేషనల్ సర్వేలు కావచ్చు, లోకల్ సర్వేలు కావచ్చు, తమ అంచనాలను వెలువరించి రాజకీయ వేడి పుట్టిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికే చాలా జాతీయ ఛానళ్ల సర్వేలు కూడా బయటకు వచ్చాయి. కొన్ని అధికార వైసీపీకి ఆంధ్రప్రదేశ్లో పట్టం కడితే మరికొన్ని మాత్రం టీడీపీ, జనసేన ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరుతుందని చాలా స్పష్టంగా తమ అంచనాలను వెలువరించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఇండియా టీవీ, సిఎన్ఎక్స్ ఈ రెండు కలిసి సర్వే చేశాయి దేశవ్యాప్తంగా. అంటే ఏ రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితి ఉంది, ఏ రాష్ట్రంలో ఎక్కువ లోక్సభ స్థానాలు ఎవరు గెలుచుకోబోతున్నారు, తర్వాత అసెంబ్లీలు జరుగుతున్నటువంటి రాష్ట్రాల్లో కూడా అక్కడ ఎవరికి ఛాన్స్ ఉంది, ఏ పార్టీ అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉంది, ఈ విషయాలకు సంబంధించి దేశవ్యాప్తంగా వీరు సర్వే చేశారు. ఇండియా టీవీ, సిఎన్ఎక్స్ కలిసి చేసినటువంటి ఈ జాతీయ స్థాయి సర్వేలో కొన్ని ఆసక్తికరమైన అంశాలు బయటకు వచ్చాయి. ముఖ్యంగా ఉత్తరాదికి సంబంధించిన డీటెయిల్స్ వచ్చాయి. ప్రస్తుతం నేను దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించి ఈ సర్వే ఏం చెప్పింది, ఈ సర్వే ఎన్ని స్థానాలు ఎవరికి కట్టబెట్టింది, ఈ విషయానికి సంబంధించి పూర్తి వివరాలు మీతో తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు మీరు గూగుల్లో ఇండియా టీవీ సిఎన్ఎక్స్ అని కొట్టినా సరే వాళ్ళు లేటెస్ట్గా రిలీజ్ చేసిన సర్వేకి సంబంధించిన డీటెయిల్స్ వస్తాయి. దక్షిణాది రాష్ట్రాలు తమిళనాడు, కేరళ, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ ఐదు రాష్ట్రాల్లో ఎలాంటి పరిస్థితి ఉంది, ఈ ఐదు రాష్ట్రాల్లో ఎంపీ స్థానాలు ఆయా రాష్ట్రాల్లో ఎవరు ఎక్కువ గెలుచుకోబోతున్నారు, అలాగే ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏంటి, వీటన్నింటికి సంబంధించి పూర్తిగా దక్షిణాది రాష్ట్రాలైన ఈ ఐదు రాష్ట్రాలకు సంబంధించి క్లియర్ కట్గా తమ సర్వేలో ఏం తెలియందో ఒపీనియన్ పోల్ ద్వారా తమ అంచనాను రిలీజ్ చేశాయి. ఒక్కొక్క రాష్ట్రం గురించి నేను చెప్తాను, వీడియో చివరి వరకు చూడండి. ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఎంపీ స్థానాలు ఎవరు గెలుచుకోబోతున్నారు, ఎక్కువ అసెంబ్లీ స్థానాలు కూడా ఎవరు గెలుచుకుని అధికారంలోకి రాబోతున్నారనేది చాలా స్పష్టంగా ఇండియా టీవీ, సిఎన్ఎక్స్ తమ ఒపీనియన్ పోల్లో రిలీజ్ చేసింది. సో ఒక్కొక్క రాష్ట్రం గురించి నేను మీకు ఇప్పుడు తెలియజేస్తాను. కర్ణాటక మొత్తం ఇరవై ఎనిమిది ఎంపీ స్థానాలు ఉన్నాయి. కర్ణాటకలో ఇరవై ఎనిమిది స్థానాలు ఉంటే బీజేపీ ఇరవై రెండు ఎక్కువ స్థానాలు. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అయినప్పటికీ కూడా ఎంపీ స్థానాలు మాత్రం భారతీయ జనతా పార్టీ మెజారిటీ సీట్లు గెలుచుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. సో ఎందుకంటే కేంద్రం సంబంధించినటువంటి ఎలక్షన్స్ కాబట్టి ఎంపీ ఎన్నికలంటే అక్కడ రాహుల్ గాంధీ ప్రధాని కావాలా, లేదంటే మళ్ళీ ప్రధానిగా మోదీ గారే ఉండాలా, ఈ విషయానికి సంబంధించి ప్రజలు చూస్తారు. కాబట్టి ఈసారి ఎంపీ ఎలక్షన్స్లో బీజేపీనే ఇరవై రెండు స్థానాలు గెలుచుకోబోతుంది. అక్కడ ఇరవై ఎనిమిది ఉంటే మిగతా ఆరు స్థానాలు కాంగ్రెస్ నాలుగు మాత్రమే, జేడీఎస్ రెండు మాత్రమే కర్ణాటకలో గెలుచుకునే అవకాశం ఉందని చెప్తున్నారు.
ఇక కేరళలో ఇరవై స్థానాలు ఉన్నాయి. ఇరవై స్థానాలు అంటే అక్కడ గెలుచుకునేది యూడిఎఫ్, అంటే కాంగ్రెస్ నేతృత్వంలోని కూటమి యూడిఎఫ్ పదకొండు స్థానాలు గెలుచుకోబోతోంది. ఇక వామపక్షాల నేతృత్వంలోని ఎల్డీఎఫ్ కూటమి ఆరు స్థానాలు గెలుచుకోబోతుంది. బీజేపీ మూడు స్థానాలు గెలుచుకోబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇరవైలో యూడిఎఫ్ పదకొండు, ఎల్డీఎఫ్ ఆరు, బీజేపీ మూడు స్థానాలు గెలుచుకోబోతుందని తెలియజేస్తోంది ఈ సర్వే. గత ఎన్నికల్లో డిఎంకే ముప్పై తొమ్మిది స్థానాల్లో ఒకటి తక్కువ ముప్పై ఎనిమిది స్థానాలు గెలుచుకుందనమాట. సో ఇప్పుడు ఏకంగా ఇరవైకి పడిపోయిన పరిస్థితి డిఎంకే కనిపిస్తోంది. కాంగ్రెస్ ఆరు, బీజేపీ ఐదు, ఏఐఏడిఎంకే అంటే అన్నాడీఎంకే ఐదు స్థానాలు, ఇతరులు మూడు స్థానాలు గెలుచుకోబోతున్నట్టుగా ఇండియా టీవీ సిఎన్ఎక్స్ అంచనా రిలీజ్ చేసింది. ఇక తెలంగాణ పదిహేడు స్థానాలు. తెలంగాణలో ఇటీవలే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన విషయం తెలిసిందే. రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం ముందుకు పోతుంది. ఆరు గ్యారంటీలను వడివడిగా ఒక్కొక్కటి అమలు చేసుకుంటున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఈ మూడు నెలల వ్యవధిలో వస్తున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందంటే, తెలంగాణలో కాంగ్రెస్ తొమ్మిది స్థానాలు గెలుచుకోబోతోంది. బీఆర్ఎస్ కేవలం రెండు స్థానాలకే పరిమితమయ్యే అవకాశం ఉందని ఇండియా టీవీ సిఎన్ఎక్స్ అంచనా వేసింది. బీజేపీ ఐదు స్థానాలు గెలుచుకోబోతోంది. ఎంఐఎం ఒక స్థానానికే, ఇక్కడ ఎంఐఎం ఎలాగో హైదరాబాద్ స్థానం ఎప్పటి నుంచో గెలుచుకుంటుంది కాబట్టి ఎంఐఎం తన స్థానం తను పదిలపరుచుకుంటుందని తెలియజేస్తున్నారు. అంటే కాంగ్రెస్ తొమ్మిది స్థానాలు, యాక్చువల్గా మూడు స్థానాలు మాత్రమే రెండు వేల పంతొమ్మిదిలో గెలుచుకుంది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఆరుకి ఎగబాకింది. ఎందుకంటే కాంగ్రెస్ బలపడింది, కాంగ్రెస్ రాష్ట్రంలో అధికారంలో ఉంది కాబట్టి ఆరు స్థానాలకి ఎగబాకి తొమ్మిది స్థానాలు కైవసం చేసుకుంటుంది. బీఆర్ఎస్ గతంలో తొమ్మిది స్థానాలు గెలిచింది, తొమ్మిది నుంచి ఏడు కోల్పోయింది, రెండు స్థానాలకే పరిమితం అవుతుందని ఈ అంచనా తెలియజేస్తోంది ఇండియా టీవీ సిఎన్ఎక్స్. గతంలో బీజేపీ నాలుగు స్థానాలు గెలుచుకుంటే ఒకటి పెంచుకుంది, ఐదు స్థానాలకి ఇక్కడ బీజేపీ కైవసం చేసుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎంఐఎం ఒకటి. ఇక ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏ విధంగా ఉందో చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఉన్నాయి. ఇరవై ఐదులో వైసీపీ పదిహేను స్థానాలు గెలుచుకోబోతోంది. ఇరవై ఐదులో పదిహేను అధికార వైసీపీ గెలుచుకోబోతుంది. టీడీపీ జనసేన కేవలం పది ఎంపీ స్థానాలు గెలుచుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక ఇదే పరిస్థితి కనుక ఈ ఎంపీ స్థానాలు పదిహేను స్థానాల్లో వైసీపీ గెలుచుకున్నది కాబట్టి ఇదే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి కూడా రిఫ్లెక్ట్ అయితే ఎన్ని స్థానాలు గెలుచుకోబోతుందంటే వైసీపీ నూట ఇరవై స్థానాలు గెలుచుకుని అధికారంలోకి రాబోతుంది. విజయ దుందుబి అధికార వైసీపీ మళ్ళొకసారి అధికార పీఠాన్ని కైవసం చేసుకోబోతుందని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఇక టీడీపీ జనసేన కేవలం యాభై ఐదు స్థానాలకే పరిమితమయ్యే అవకాశం ఉంది. సో ఇండియా టీవీ సిఎన్ఎక్స్ జాతీయ నేషనల్ మీడియా చేసినటువంటి ఈ సర్వేలో మనకి తెలుస్తోంది అధికార వైసీపీని, ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళొకసారి అధికారాన్ని కైవసం చేసుకుంటుంది. ఇరవై ఐదు ఎంపీ స్థానాల్లో పదిహేను గెలుచుకుంటుంది. అలాగే నూట ఇరవై అసెంబ్లీ స్థానాలు కూడా కైవసం చేసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది సౌత్లో చాలా బలంగా ప్రాంతీయ పార్టీలు ఉన్నప్పటికీ కూడా బీజేపీ ఎక్కువ స్థానాలు ఒకవైపు గెలుచుకుంది. మరోవైపు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే వైసీపీనే మళ్ళొకసారి అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉందని దీన్ని బట్టి మనకి అర్థమవుతోంది. Thank you.